సమావేశానికి విశేషంగా ఉద్యోగులందరూ కూడా స్వాగతం స్వాగతం పుస్తక చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారము ప్రతి సంవత్సరం మనము

గోధుమ మున్సిపాలిటీ ఏ విధంగా డెవలప్ చేసుకోవాలని చెప్పేసి మనం ప్లాన్ చేసుకోవడమే మనకు బడ్జెట్ అందులో భాగంగా ఈ సాధారణ నిధులు అంచనా ఆదాయం యువత మనం ప్రవేశపెట్టబోయేది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం యొక్క అంచనా బడ్జెట్ ఎస్టిమేటెడ్ బడ్జెట్ అంతేకాకుండా గత సంవత్సరం అంటే ఈ మనకి అయిపోయే రెండు వేల ఇరవై మూడు ఇరవై ఆర్థిక సాధారణ నుంచి ఒక రెండు వేల ఇరవై ఇరవై సంవత్సరానికి పంతొమ్మిది వందల ఇరవై ఐదు పాయింట్ ఒకటి నాలుగు లక్షలు ఆదాయం మనకు వస్తుందని చెప్పేసి మనం ఒకటి అంచనా అంతేకాకుండా నుంచి మనకు ఎనిమిది వందల యాభై ఐదు లక్షలు ఆదాయం అంచుకుంటున్నాం అంతేకాకుండా డిపార్ట్మెంట్ లోన్స్ నుంచి డెబ్బై లక్షలు మొత్తం గంట రెండు వేల మూడు వందల యాభై ఐదు ఒకటి నాలుగు లక్షలు మొత్తం ఆదాయం మొత్తం దీంతో భాగంగా మనకు వేయం కూడా అంటే ఎక్స్పెండిచర్ కూడా ఏం జరుగుతుంటుందంటే ఈ సాధారణ ఎక్స్పెండిచర్ కూడా మన ఆదాయం రేపు అంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు లక్షలు

దీన్ని ఈ బడ్జెట్ గురించి మనకు మన బోధన పాలని సీనియర్ అకౌంటెంట్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఇప్పుడు ఏదైతే మన కమిషనర్ గారు కొత్తగా రావడం జరిగింది ఒక టెన్ డేస్ అయింది కాబట్టి ఆయనకి కూడా ఇక్కడ బోధనలో ఉన్న సమస్యలు పూర్తిగా నాకు తెలిసే అవగాహన రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనందరం కూడా ఆయనకి కూడా సహకరించాలి విధంగా ఆయన కూడా మనకు సహకరించాలని కోరుతా మరి అదే అంటే ఇంకేదైనా షట్లింగ్ చేయడము లేకపోతే ఎవరి వర్క్ వాళ్ళకి అప్పచెప్పడం అనేది మేము మీటింగ్ పెట్టుకొని మేము అదంతా అరేంజ్ చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరి అదేవిధంగా ఈ ట్యాక్స్ అవసరం చేసేటప్పుడు కూడా గౌరవ సభ్యులందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయాలని మన బోధన పట్ల అభివృద్ధి సహకరిస్తారని ఎన్ని రోజులు సహకరించినట్లే ఇప్పుడు మరి అదేవిధంగా ఇప్పుడు రాబోయేది పండుగ సీజన్ కాబట్టి ఇటు శివరాత్రి మరియు రంజానెల మాసం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మార్చ్ ఫస్ట్ వీక్లో వెళ్ళి బడ్జెట్ బడ్జెట్